sankranti holidays అయిపోయినాక హాస్టల్కి పోవాలంటే పోబుద్ది అవుతలేదమ్మా. నేను ఎన్నో ఉంటామ్మా.
ఏడవకు మమ్మీ.
డాడీ ఊరికి రాక చాలా రోజులవుతుంది కదా, మంచిగా ఉంది ఆకులు చెట్లు.
Holidays ఎన్ని రోజులు ఇచ్చారు మమ్మీ ఇప్పుడు మీకు?
ఫైవ్ డేస్ ఏమో సిక్స్ డేస్ ఇచ్చింది.
సరే సరే,
డాడీ తమ్ముడు చెల్లె ఇట్లా ఎట్లున్నారు, మా ఫ్రెండ్స్ ఇట్లా?
ఇలా పోతున్నాం కదా మమ్మీ ఇంటికి, నాకు ఇప్పుడు ఊతూ
సరే డాడీ, చెల్లె తమ్ముడు ఏది?
ఉన్నారు పాప లోపలికి, నువ్వైతే లోపలికి కాళ్ళు కడుక్కోపా.
డాడీ మమ్మీ ఎక్కడుంది? సైలెంట్గా ఉండు, నేను పోయి చూస్తా. మమ్మీ
అమ్మో రాధమ్మ, ఎప్పుడు వచ్చినావు బాంచను? ఎన్ని రోజులా?
ఇంత ముందుకే వచ్చిన.
అమ్మో నా బంగారు తల్లి, ఎన్ని రోజులు అవుతుందమ్మో, ఎంత పెద్ద అయింది ఇగో.
మమ్మీ జస్ట్ నేను పోయి త్రీ మంత్స్ అవుతుంది, అప్పుడే నేను పెద్ద కనబడుతున్నానా?
కన్న తల్లిదండ్రులకు పిల్లలు నాలుగు రోజులు దూరంగా ఉన్నా ఎంతో పెద్దగా ఎదిగిపోయినట్టు కనబడతారు బాంచన్. ఎంత బంగారు తల్లివో నువ్వు, ఎంత పెద్ద అయినావు బాంచన్ నువ్వు.
సరే కానీ మమ్మీ తమ్ముడు చెల్లె ఎడికేర్రు?
మీ తమ్ముడు మీ చెల్లి అయినా మాట వినటోళ్ళైనా ఇప్పుడు సంక్రాంతి holidays ఏమో ఒర్రి ఏడ్చుకుంటా పతంగ కొనుకొచ్చుకొని పోయి బంగ్లా ఎక్కి ఓ బంగ్లా మీద దుమ్ము దామ ఎగురుతుర్రు వాళ్ళిద్దరు. చెప్తే నేను వింటారా వాళ్ళు?
అమ్మ నేను పోయి చూసొత్తాలని.
చూడుపో మరి.
అరే వైష్ణవ్ రిఖిల్ గంగమల్ల స్వామి కని నచ్చిండ్రా? అరే ఎన్ని రోజులైనా మిమ్మల్ని చూడక త్రీ మంత్స్ అవుతుంది. అప్పుడు దసరా holidays కి వచ్చినా, మళ్ళీ ఇప్పుడు వచ్చిన సంక్రాంతి holidays కి. అక్క ఎందుకు అక్క బాబుడు హాస్టల్కి, ఇక్కడనే చదువుకోవచ్చుగా, మమ్మల్ని నిసిపెట్టి ఎందుకు పోతావు అక్క? అక్క అరే నేను ఎప్పుడైనా సంక్రాంతి holidays కి దీపావళి holidays కి వస్తే తప్ప నేను దేనికైనా అత్తరారా? నీ హాస్టల్కి పోవద్దంటే మమ్మీ డాడీ నన్ను మళ్ళీ హాస్టల్కే పంపిస్తాను. అరే మీ అక్క ఎందుకు ఏడిపిస్తున్నావు రా సంక్రాంతి holidays కి వస్తే?
అక్క పోతే పోనీ అని మేము కైట్స్ ఎగరేద్దాం పా అక్క.
అరే సరే sankranti holidays లో బాగా ఎంజాయ్ చేద్దాం, పై గాలిపటాలు ఎగరేద్దాం దార్రా. అరే అయ్యా పైకి అయ్యరా.
ఏ మా పతంగి పైనకి ఎగురుతుంది. పతంగ బాగా ఎగరేది పైనకి, మాదే పైనకి ఎగురుతుంది చూడండి.
అరే గంగమ్మలే, సల పతంగ కన్నా మన పతంగే బాగా దూరం పోవాలరా. అయ్యా గంగరాజ్.
యా పనికొస్తుంది. అరే నా పతంగి వేయండిరా, దారం అయిపోయిందిరా.
అక్క పతంగ పోతే పోనీ కానీ మనం కిందకే ఎంజాయ్ చేద్దాం. అక్క ఎంతసేపు ఆడుకుందాం అక్క ఏ పతంగ ఆట? కిందకే ఏదైనా మంచి ఆట ఆడుకుందాం పా. పారా
సరే పారరా కిందికి పోదాం.
పర్ర ఆడుకుందాం. దారా మంచిగా కిందికే ఆడుకుందాం.
ఏ రాధమ్మ బబ్లు
ఏంటిదమ్మా?
అన్నం తిను రే గంగరాజు, మీ ఇంటికై నువ్వు కూడా అన్నం తినిపో. అన్నం తినరు ఎప్పుడు ఆటలేనా మీకు ఇక?
అరే గంగమల్ల శ్రీకి మీ ఇంటికి అన్నం తిని రాపురా, కొంచెం అయినాక అన్నం తిని ఆట ఆడుకుందాం. సరే అక్క, బా బాయ్.
సరే అక్క, పోతున్నా.
కాదు రాదమ్మా, సంక్రాంతి holidays వచ్చినాయి కదా, కొంత కొంచెం టైం మాత్రం కూడా స్పెండ్ చేయొచ్చు కదా. ఎప్పుడు ఆటలు ఆటలు అనుకుంటూనే తిరుగుతారా మీరిగా?
అమ్మ ఇప్పుడు ముచ్చట్లు ఎందుకు ఎత్తున్నావు? పై అన్నం వేసుకురాప, ఆకలేతుంది.
కాదు, తొందర తొందర మంచి అన్నం తిని మళ్ళీ పోయి ఆటలాడుకుంటే ఎందుకా తొందరగా అన్నావు అని అంటున్నావు?
అమ్మ ఎత్తవా అయ్యవా అన్నం?
లేకుంటే మేము ఆడుకోవడానికి తొందర అయ్యి.
సరే సరే పోయి హాల్లో కూసోపోరు, అన్నం వేసుకొత్తా పో.
సరే
అక్క ఏం భయం అక్క, చక్కగా మమ్మీకి నేను హాస్టల్ పోను మమ్మీ అని చెప్పు.
అక్క అవునక్క, ఇగో రోజు వెయ్యి మంచిగా ఫ్రెండ్స్లతో ఆట ఆడుకొని మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ అన్నం తిని మళ్ళీ పోవాలి.
అరే మమ్మీతోటి రెండు మూడు సార్లు అడిగిన, ఆయన హాస్టల్కి పంపిస్తుంది. సంక్రాంతి holidays అయిపోయిందంటే మళ్ళా హాస్టల్ పంపిస్తుంది బలవంతంగా.
అక్క మమ్మీని మమ్మీకి ఏదొక్కటైనా చెప్పి ఉబ్బితాగంతే అక్క, నువ్వు ఇంటికానే ఉండు.
అవునక్క.
ఇగో వామితమ్మ ఇది, ఇగో ఇది నీది, ఇగో రే ఇది నీది, ఇగో వాటర్ బాటిల్ తినుర్రి ఇక అన్న.
మమ్మీ, ఓ మమ్మీ, నీకు ఒక విషయం చెప్పాలి.
ఒక విషయమా? ఏంటిదిరా అది? నాకు తెలుసుగా అంతే, పైసలే కదా. మనిషికి ఐదు రూపాయలు ఇస్తాం, ఫస్ట్ అయితే మీరు తినరు, తిన్నాక మనిషికి ఐదు రూపాయలు ఇచ్చినాక పై కొనుక్కొచ్చుకోరు, సరేనా?
ఓ మెట్టల్ మమ్మీ, అన్న చెప్పింది అది కాదు.
ఒరే కిట్టుగా, ఏం చెప్పాలనుకుంటున్నావురా?
అమ్మ రాకని ఎందుకు హాస్టల్ పంపించుడు, అది మాతోటే చదివించచ్చుగా.
కాదు రాదమ్మా, నువ్వు హాస్టల్ నుంచి వచ్చిన ప్రతిసారి ఇదే మారని చెప్తావు కదా, ఎప్పుడు పోను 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 అని అంటావు. ఒక్కసారైనా పోతానని చెప్పినావు, ఈసారి నువ్వు కాకుండా తమ్ముతో చెప్పిస్తున్నావు హాస్టల్ కోనానని.
అమ్మ నువ్వు నన్ను అనకు, నేను తమ్మునితో ఏం చెప్పిపిత్తలేను. ఆడే నా బాధను చూసి చెప్తుండ ఆడే ఉండమని.
మేము కూడా ఇక్కడనే చదువుకుంటున్నాంగా, రాక్కను కూడా ఇక్కడనే చదివిస్తావు, ఏమైతుంది?
మీరు బాగానే పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతురు కానీ ఈ విషయాలన్నీ డాడీ కూడా మాట్లాడతారా మరి?
డాడీ అంటే నాకేమైనా భయమానే? డాడీ వచ్చాక కానీ మాట్లాడతాయే.
అమ్మ డాడీ కింద ఏమన్నా నిన్ను భయపడతా అనుకుంటున్నావా? డాడన్నా నీకన్నా నయ్యం ఇంకా ఉంచుతాడు, అడుగుతా ఆగు డాడొచ్చినాక.
డాడే నన్ను చూసి భయపడతారు.
అగో మాటల్లోనే మీ డాడీ వచ్చిండు. ఇప్పుడు నాతో మాట్లాడిన మాటలన్నీ మీ డాడీతో మాట్లాడరు, సరేనా?
అరే డాడీ వచ్చిందంటే టకటక తినురా.
అగు గింత ఎందుకు భయపడతలేరు మరి? ఇప్పుడు భయం లేదంటే డాడీతో మాట్లాడుతా అంటారు కదా, డాడీ వస్తే తొందర తొందర తింటుర్రు అన్న.
రాధక్క వైష్ణవ్ తొందరగా రారి, మేము అన్నం తినొచ్చినాం. సంక్రా సంక్రాంతికి ఎంజాయ్ చేయాలా మీరు?
అమ్మ మేము తినమ్మ, మాకు చాలా అమ్మ, మా దోస్తులు వచ్చి మేము ఆడుకోవాలి.
అబ్బా తినురా కొంచెం. ఇగో గీ బాధకే నేను ప్లాన్లను ఇంటికాడ కూడా ఉంచా, హాస్టల్లో నేస్తానే కరెక్ట్ ఫుడ్ ఉంటుంది, మంచిగా టైం టేబుల్ కరెక్ట్ ఉంటుంది వాళ్ళకు. ఏంది ఆవర్ అవర్ తిరుగుడు, అవర్ అవర్ ఆడు, పిల్లలకి ఇంత భయమే లేదు.
అరే ఏమంట ఆడుకుందాం? కరెంట్ షాట్ ఆడుకుందామా?
సరే సార్.
ఆడుకుందాం అక్క.
చెప్పట్లేదు అందరి. నా తీరేసిన దొంగ. అరే రిక్కీ నువ్వే దొంగరా, మా అందరిని ముట్టించుకో, దూరం నుండి రా. రారా. అరే ఈ సంక్రాంతి మంచిగా గాలిపటాలు ఎగరేసుకుంటా మన ఫ్రెండ్స్ తోటి మస్తు ఆడుకున్నాం గారా.
అవును. అక్క టీవీ చూద్దాం పాక.
ఎంజాయ్ చేద్దాం పది టీవీ. అమ్మ సంక్రాంతి holidays మంచిగా ఆడుకొని sankranti holidays అయిపోయినాక హాస్టల్కి పోవాలంటే పోబుద్ధి అవుతలేదమ్మా. నేను ఎన్నో ఉంటామ్మా.
ఏడవకు మమ్మీ, ఏడవకు బాంచను, ఏడవకు,
అవును బాను.
ఎంతసేపు పెడతారు ఇదే పనా?
ఏడవకు బాంచను.
holidays కి వచ్చిన ప్రతిసారి ఇదే పని.
మరి ఏం చేయాలి
రాదమ్మా నడు, బస్సుకు టైం అవుతుంది బిడ్డ, పోయి హాస్టల్ లేచి మళ్ళీ అక్కడి నుంచి నీ కర్మ రావాలి, నాకు పని ఉన్నది.
బాంచను, ఏడవకు.
మళ్ళీ ఒక రెండు నెలలు అయితే మళ్ళీ సమ్మర్ మళ్ళీ సమ్మర్ holidays అనే అత్త ఇంటికి ఏముంది, దానికి ఏడు ఎందుకు?
నీకు గట్లనే అనిపిస్తుంది. నువ్వు ఎంత ఈజీగా మాట్లాడతావు నువ్వు.
భలే ఉన్నారు మీరు.
నువ్వేమన్నా ఇంటికాడ ఉండి పిల్లలతోనే ఏమన్నా టైం స్పెండ్ చేస్తున్నావా? నీకు బాధ అనిపిస్తానికి?
సరే అవన్నీ ఎందుకు కానీ సరే పోదాం దారి.
ఇగో మంచిగా గారెప్పలు పెట్టినా సకినాలు పెట్టినా తిని బాంచను. ఆడ చాయ్ పోస్తారు అవును, కానీ పాలే పోస్తారు కావచ్చు.
సరే
చాయ్ పోతారు, పాలు పోతారు, అన్నీ పోతారు కదా. నాడు నాడు పో, తమ్మునికి ఇట్లా మంది పో, తమ్ముని చెల్లె మంది పో, నాడు పోదా.
సరే కానీ బాయ్. అరే వైష్ణవ్, అరే వైష్ణవ్ వామిక అవరవర తిరకుర్ర, మంచిగా ఆడుకోర్రి, మంచిగా ఉండుర్రి, మంచిగా తినుర్రి.
ఏడవకు బాంచను.
అక్క పోకోకక్క ప్లీజ్ అక్క.
మళ్ళా అరే అరే మంచిగా నేను మళ్ళీ సమ్మర్ holidays వస్తాం.
సరే సరే నాడు రాదమ్మా, టైం అవుతుందా బస్సుకు, నాడు తొందర. సరే నడు నడు.
డాడీ నేను ప్రతిసారి నేను హాస్టల్ పోతే నీకు బాధ అనిపించదా డాడీ? ఊరికే నార్మల్గానే ఉంటావు.
బాధ ఎందుకు అనిపించదు బిడ్డ, నువ్వైనా ప్రతిసారి మస్తు బాధ అనిపిస్తుంది మనసులో. ఇప్పుడు కూడా గింతగానే బాధ ఉన్నది, కానీ ఏం చేస్తాం మంచిగా, మీ భవిష్యత్తు మాకు ఇంపార్టెంట్ కారా. ఇప్పుడు ఇంటికాడ ఉన్నావు అనుకో, చదువు చక్కగా ఉండదు బిడ్డ. హాస్టల్లో పోతే మంచిగా పొద్దు నుంచి పొద్దుకి రాక ఎడ్యుకేషన్ ఉంటుంది, గేమ్స్ ఉంటుంది, ఫుడ్ మంచిగా ఉంటుంది.
ఇప్పుడు మీ ఫ్యూచర్ కోసం మేము బాధపడతాం కదా, ఇప్పుడు మేము బాధపడుతున్నామని మిమ్మల్ని ఇంటికాడ ఉంచినాం అనుకో ఫ్యూచర్ ఉండదు. అందుకే ఈ హాస్టల్ వేసి చదివిస్తున్నాం అంతే.
డాడీ సరే కానీ మంచిగా నేను మంచిగా చదువుకొని పెద్ద కలెక్టర్ అయినా పోలీస్ అయినా అవుతా డాడీ. మంచిగా నేను హాస్టల్ పోయి.
సరే తీ మమ్మీ, ఏముందిరా మళ్ళీ సమ్మర్ holidays వస్తాయి, మళ్ళీ ఇంటికి వచ్చిరేనా, సరేనా?
మళ్ళా
నువ్వేం బాధపడకు, ఓకేనా? మంచిగా నవ్వుకుంటూ పోవాలి. అయినా సంక్రాంతి holidays ఎంజాయ్ చేసినావుగా?
మస్తు ఎంజాయ్ చేసిన.
ఓకే రైట్, పా పోదాం పా, మంచిగా పా.